ట్రాన్స్ప్లాంట్ అయిపోయింది నాకు. అయిపోయి 2 సంవత్సరాలు అయింది. ఇప్పుడు నా ఆరోగ్యం అయితే ప్రాబ్లం ఏం లేదు నాకు 2 ఏళ్ళ నుండి. సార్ అయితే చాలా బాగా చూస్తాడండి. లివర్ ట్రాన్స్ప్లాంట్ కానీ లివర్ ప్రాబ్లం ఏమున్నా కానీ సార్ చాలా బాగా చేస్తాడు.
అన్ని తినొచ్చా?
మీ మీ
అన్ని తినొచ్చా?
అన్నీ తినొచ్చు కానీ ఎక్కడంటే అక్కడ తినకూడదు. ఇప్పుడు నూనెలో బయట సైడ్ తినకూడదు, ఇంట్లోనే చేయించుకొని తినాలన్నమాట. ఇప్పుడు హోటల్లో అక్కడ ఉంటుంది నూనె, అదే కాచి కాచి చేస్తారు. అట్లా ఉంటుంది. ఇది ఏమన్నా ఐటమ్ తినొచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు.
అప్పుడు శ్రీధర్ గారు వచ్చినప్పుడు లేదు లేదు.
నీకు ఎట్లా వచ్చింది అది? ఆల్కహాల్ తీసుకోవడం వల్ల వచ్చిందా?
లేదు, నాకేం అలవాటు లేదు. తాగి ఎక్కడ అంటే అక్కడ పని వాళ్ళకి ఏం రావడం లేదు. ఏం అలవాటు లేని వాళ్ళకి వస్తుంది ఇది.
మీకు ఎలా జాండీస్?
లేదు, నాకు జాండీస్ వచ్చి వచ్చింది సార్.
అంటే ఇప్పుడు శ్రీధర్ గారు ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. కానీ కొంచెం టీబీ కోసం అక్కడ మందులు ఇచ్చారు ఆయనకి. టీబీ స్పైన్లో అయింది, దానికోసం మందులు ఇచ్చారు. ఆ మందులు సైడ్ ఎఫెక్ట్ వల్ల లివర్ ఫెయిల్ అయింది. ఆ లివర్ ఫెయిల్ అయిన వల్ల జాండీస్ అయింది, కోమా అయింది, కిడ్నీ పోయింది. కానీ ఆ స్టేబుల్ చేసి ఆయన కొడుకు ముందుకొచ్చి నా మా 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 డాడీని కాపాడుకోవాలి అని ఒక పట్టుదలతో ఆ అబ్బాయి వాళ్ళ డాడీని కాపాడాడు. ఆయన ఇప్పుడు మీ ముందు ఆయన కూర్చున్నారు. మొన్నే వాళ్ళ కూతురు పెళ్ళైంది కదా, వాళ్ళ కూతురు పెద్ద చదువుకున్నారు, సింపుల్ ఫ్యామిలీ వాళ్ళు.
సార్. బాబు 22 ఇయర్స్.
సార్, ఎంత ఒక లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఎంత అవుతుంది సార్ మామూలు ఇండివిజువల్గా చేయించుకుంటే?
ఇప్పుడు లివింగ్ డోనర్ ట్రాన్స్ప్లాంట్కి అరౌండ్ 20 ల్యాక్స్ అవుతుంది.
సార్,
20 ల్యాక్స్ అవుతుంది, 20 ల్యాక్స్ అవుతుంది. దాంట్లో మనం గవర్నమెంట్కి ఒక ఎస్టిమేట్ లెటర్ ఇస్తాము, 20 ల్యాక్స్ ఎస్టిమేట్ లెటర్, ఇలా పేషెంట్కి అవసరం ఆపరేషన్. సో సిఎంఆర్ఎఫ్ ద్వారా మనకి ఆ ఎస్టిమేట్ లెటర్ మీద మీకు ఫండింగ్ ఇస్తారనమాట, లెటర్ ఆఫ్ క్రెడిట్ అని.
ఎంత అవుతుంది సార్ సీఎం ఫండ్ నుంచి ఎంత అవుతుంది?
ఏపీసీఎంఆర్ఎఫ్ సీఎం ఫండ్ నుంచి ఏమి సిఫారసు చేయకుండా గవర్నమెంట్ ఇంతవరకు 50% ఇస్తున్నారు.
50%.
అవును. మిగతా మీరు పెట్టుకున్న తర్వాత మీరు బిల్స్ అంతా గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తారు, వాళ్ళు స్క్రూటినైజ్ చేస్తారు ఎస్టిమేట్ లెటర్ మీద ఎలా అయింది అని. మీ ఫీడ్బ్యాక్ అడుగుతారు, మీకు ఎలా ట్రీట్మెంట్ అందిందో అడుగుతారు. ఎందుకంటే అదొక పబ్లిక్ సర్వీస్ అది. కొంతమందికి ఇంకా ఎక్కువ కూడా ఇచ్చారు. సో అలా కానీ ఏం సిఫారసు లేకుండా 50% అయితే మినిమం ఇస్తారు.
ఇప్పటిదాకా మీరు ఎన్ని సర్జరీ చేశారు?
ఇంతవరకు మా హాస్పిటల్కు
సక్సెస్ అయ్యారు?
1000 కన్నా ఎక్కువైన సర్జరీస్ అండ్ సక్సెస్ కూడా 90% కన్నా బాగుంది సక్సెస్.
90%.
మెడిసిన్ కంటిన్యూ వాడాలా?
మెడిసిన్ కంటిన్యూ వాడాలి అండ్ అలవాట్లు మళ్ళీ స్టార్ట్ చేయకూడదు. ఈ రెండే అడిగేది.
Hyderabad Gleneagles Hospital. So sir will address.
Hyderabad నుంచి వస్తున్నాను. అక్కడ liver program, liver transplant program చూసుకుంటాను. సో సార్ చెప్పినట్టు లివర్ ప్రోగ్రామ్, ఇది లివర్ ట్రాన్స్ప్లాంట్ ఏంటంటే అదొక జర్నీ అన్నమాట. ప్రతి పేషెంట్, లివర్ పేషెంట్కి ట్రాన్స్ప్లాంట్ చెప్పము, కానీ అవసరం ఉండే వాళ్ళకి కరెక్ట్ టైంలో చెప్తే, ఆ డెసిషన్ తీసుకొని వాళ్ళు ముందడుగు వేస్తే 90%, 95% బాగా అయ్యే అవకాశం ఉంది. కానీ లేట్ చేసి డెసిషన్ తీసుకుంటే ఆ ఉపయోగం రాదు. సో ట్రాన్స్ప్లాంట్ ఎంత ముఖ్యమో టైమింగు అంత ముఖ్యము. అందుకోసమే క్లినిక్ పెట్టేది. ఇది నెలకి రెండు సార్లు వస్తాము. ఫస్ట్ బుధవారము, ఫోర్త్ బుధవారం వస్తాము. ఇక్కడ పేషెంట్లు చూస్తాము, వాళ్ళ ఫ్యామిలీస్తో మాట్లాడడము, వాళ్ళకి ఏం ట్రీట్మెంట్ సజెస్ట్ చేయడము, వాళ్ళ లివర్ ఏ స్టేజ్లో ఉంది, ఏం చేస్తే బాగా అవుతుంది. అండ్ 100 మందిలో 10 మందికే మనం ట్రాన్స్ప్లాంట్ చెప్పేది. మిగతా 90%ని మెడికల్గా మేనేజ్ చేయాలి. చాలా కారణాలు ఉంటాయి లివర్ ప్రాబ్లం రావడానికి. ఆల్కహాల్ కాకుండా, ఆల్కహాల్ లేకుండా కారణాలు చాలా ఉంటాయి. సో మన ప్రపంచంలో చూస్తే
ఎటువంటి పేషెంట్ ట్రాన్స్ప్లాంట్కి వీలు పడతారు, ఎటువంటి పేషెంట్ ట్రాన్స్ప్లాంట్ లేకుండా మెడిసిన్స్తోనే బాగుపడతారు అన్నది మనము డీటెయిల్గా అసెస్మెంట్ చేసి, ఎవరైతే లివర్ ట్రాన్స్ప్లాంట్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి ఎక్కువగా ఇన్ఫర్మేషన్ ఉండదు. ఎక్కడికి వెళ్ళాలి, మేము ఎలా చేయించుకోవాలి లివర్ ట్రాన్స్ప్లాంటేషను, ఎట్లా చేస్తే మనకి కాస్ట్ ఎఫెక్టివ్ ఉంటుంది, ఎక్కువ కాస్ట్ అవ్వకుండా, లైవ్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తారా లేకపోతే డిజీజ్డ్ డోనర్ నుంచి ఏమైనా చేస్తారా అన్నది ఈ డౌట్స్ అన్ని ఉంటాయి కాబట్టి చాలా మందికి అది క్లారిటీ కోసం అనేసి మనం ఇప్పుడు మన కర్నూలులోనే ఈ సెటప్ అనేది అర్కా హాస్పిటల్స్లో పెట్టాము. సో పేషెంట్స్ అనేది మా దగ్గరికి వచ్చి వాళ్ళు రోజు ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు. సార్, నేను లివర్ డిజీజ్ పేషెంట్ని, నాకు కంప్లీట్ క్యూర్ కావాలి, నాకు ట్రాన్స్ప్లాంటేషన్ గురించి కొంచెం గైడ్ చేయండి అని. దానికోసమని ఈ క్యాంపెయిన్ అనేది మేము స్టార్ట్ చేసాము. సో ఈ క్యాంపెయిన్ అనేది ఇంతవరకు మనకి రాయలసీమలో ఎక్కడ కూడా జరగలేదు. కడప కానీ, చిత్తూరు కానీ, అనంతపూర్ కానీ, కర్నూలులో కానీ. ఫస్ట్ టైం మనం ఒక హయ్యర్ సెంటర్, అంటే మనం హైదరాబాద్తో కానీ సెటప్ మనము టైఅప్ చేసేసుకొని, పేషెంట్స్ని అక్కడ నుంచి డాక్టర్స్ ఇక్కడికి వచ్చేసేసి మన హాస్పిటల్లోనే ట్రాన్స్ప్లాంట్ అన్నది ఇనిషియేట్ చేసేలాగా మనం ప్రయత్నం చేస్తున్నాము. విత్ ఇన్ ఫ్యూ మంత్స్, అంటే 6 మంత్స్ లోపలే ఆర్ వన్ ఇయర్ లోపలే ఫస్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ మా సెంటర్లో చేయాలని మనం ప్లాన్ చేస్తున్నాము. దానికి అవసరమైన ప్రీ ట్రాన్స్ప్లాంటేషన్ వర్కప్, అంటే పేషెంట్కి ప్రొసీజర్కి ముందు ఎటువంటి ఇన్వెస్టిగేషన్స్ అయితే అవసరం పడతాయో, పేషెంట్కి ప్రొసీజర్ అయిపోయిన తర్వాత పోస్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ ఫాలోఅప్ అంటాము, అంటే వాళ్ళకి ఇమ్యూనో సప్రెషన్ థెరపీ మెడిసిన్స్ ఎటువంటివి ఇవ్వాలి, ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి పేషెంట్ మా దగ్గర కనుక వస్తే మేము వాళ్ళకి కౌన్సిలింగ్ అన్ని చేసేసి ఎటువంటి మెడిసిన్స్ పెడితే వాళ్ళకి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది సక్సెస్ అవుతుంది, రిజెక్షన్ రేట్ అనేది తక్కువ ఉండేలాగా బాడీలో చేసే ఈ క్యాంపెయిన్ ముఖ్య ఉద్దేశము. సెకండ్ ఏంటంటే, ఎవరైతే ఆల్రెడీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకున్నారో హయ్యర్ సెంటర్స్లో, వాళ్ళు మన కర్నూలు లేకపోతే అనంతపూర్, ఇక్కడ లోకల్గా రాయలసీమలో అయితే ఉంటారో వాళ్ళకి లోకల్ సపోర్ట్, అంటే మనకి ఎటువంటి మెడిసిన్స్ ఇవ్వాలి, ఎలా ఫాలోఅప్ చేసుకోవాలి, ఎటువంటి బ్లడ్ టెస్ట్లు చేసుకోవాలి మేము, ఇవన్నీ తెలియడానికి కూడా పోస్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ సపోర్ట్ కూడా ఉండడానికి మనం ఈ టూ టైర్ సిటీలో అన్నది ప్లాన్ చేశాము. సో ఇది ఈ క్యాంపెయిన్ ముఖ్య ఉద్దేశము. దీనికి మీ అందరి హెల్ప్ అండ్ సపోర్ట్ మాకు కావాలి. మీరు మాకు సపోర్ట్ చేస్తే ఈ క్యాంపెయిన్ ఇంకా సక్సెస్ అవుతుందని మేము కోరుకుంటున్నాము. Thank you అండి.
ఆరోగ్యశ్రీ కింద లేదండి.
అంటే సీఎం రిలీఫ్ ఫండ్ కింద కొంత అమౌంట్ వాళ్ళు ఇప్పుడు కొన్ని హైదరాబాద్ సెంటర్లో చేస్తున్నారు సార్ అవి. సో ఈ సెంటర్ వచ్చినప్పుడు దాని గురించి మనం డిస్కస్ చేస్తాం మళ్ళా మేము. ఎలా ఉంటుంది అది కంపల్సరీ కాంట్రిబ్యూషన్ అనేది ఉంటుంది మనీకి సంబంధించింది.
ఇప్పుడు మీ ముగ్గురేనా సార్ ఇంకా మళ్ళీ ఎవరైనా వస్తారు?
వస్తుంది. వస్తుంది.